హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చెనక్కాయల చట్నీ చేస్తున్నానండి. టిఫిన్కి దోశ చేస్తున్నాను. దోశ పిండి అండి, దీంట్లో ఉప్పు సోడా పిండి కలపాలి. బాగా వేగుతున్నాయి. బాగా వేగిపోయినాయండి. తట్లో వేసుకుంటాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోదాం. దోశ పిండికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా. రైస్ పెట్టినానండి. పెరుగు అండి, ఈరోజు పెరుగు తర్వాత పెట్టాలి రైస్కి. ఎండలు ఎక్కువ అయిపోయినాయండి, అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి భయంకర ఎండలు. ఆయన స్నానానికి వెళ్ళినారు, వచ్చిన తర్వాత వేడివేడిగా దోశ వేస్తాను, చట్నీ వేసుకొనేసి. బాగా కలిపేసినానండి పిండి. కుక్కర్ 3 విజిల్ వచ్చేసినాయి, ఆఫ్ చేసినాను. దోశ పచ్చిమిరపకాయలు వేయించుకుంటానండి. కొద్దిగా వేస్తే చాలు నూనె. కొద్దిగా అట్లా ఫ్రై చేసుకోవాలండి. ఆ వేడికి ఇదైపోతాయి. పెరుగు తిరువాత పెట్టుకుంటున్నానండి. గిన్నెలో వేసుకున్నాను పెరుగు, మసాలా డబ్బా ఇది. నూనె కాగిపోయింది, ఇంకా కొంచెం వేడి కావాలండి, కాగలేదు. ఇప్పుడు వేగుతున్నాయండి ఆవాలు. అది ఇనపెనము, అందుకే లేట్ అయిపోయింది. నేను మామూలు పాన్లాగా అనుకునేసి తొందరగా ఆవాలు వేసేస్తాను. బ్యాడిగే మిరపకాయలు, కరివేపాకు. అంతే అండి, వేగిపోతుంది. కొద్దిగా పసుపు వేసేసేయాలి. కొంచెం పసుపు వేస్తాను. తర్వాతలోనే వేయాలా, పచ్చివాసన ఉండదు, బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట పెరుగన్నం.
అన్నీ మిక్సీకి వేసినానండి. ఇంకా మిక్సీలో వేయాలా, జార్లో వేసినాను. చట్నీ తర్వాత పెడుతున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడ పక్కన కాగిపోయింది. మామూలు ప్లెయిన్ దోశ అండి. ఆయనకి మెత్తగా ఉండాలండి, క్రిస్పీగా ఉండకూడదు, సెట్ దోశలాగా. బాగా టేస్ట్ ఉంటుందండి శనక్కాయల చట్నీ దోశకి suparga untundhi, మాకు ఇష్టం అండి. కొబ్బరి కారము, అది ఎర్రకారం అంటాం కదా, లేదంటే శనక్కాయల చట్నీ, ఆ రెండే అండి. దోశ కాలింది, నూనె వేసుకుంటాను. చూడండి ఎంత బాగా వస్తుందో, కూరలాగా ఉంటుందండి మెత్తగా దోశ. కరెక్ట్ మెజర్మెంట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి దోశ. ఇంకో దోశ వేస్తున్నాను. ఇస్తా ఉండ రెండు వేడి వేడి దోశ శనక్కాయలు. కుక్కర్ చల్లారిపోయింది. అన్నం దీంట్లో వేసుకోవాలి పెరుగులో. తిరువాత పెడితే బాగుంటుందండి పెరుగన్నము. ఈ ఎండకు ఒక పూర్వ పెట్టేస్తామంటే అంతే అండి. ఈరోజు సింపుల్ వంట, దోశ, శనక్కాయల చట్నీ, పెరుగన్నం అండి. ఓకే అండి, బాయ్ అండి. అందరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.